ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని తెలిపారు మంత్రి నారాయణ. ఇప్పటికే మెగా డిఎస్సి పెన్షన్ హామీలను నెరవేర్చామన్నారు. వంద రోజుల్లో ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు చెప్పడానికే ఇంటింటికి పోతున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనను గాలికి వదిలేసిందని విమర్శించారు మంత్రి నారాయణ.
వచ్చి వంద రోజులైందండి. ఈ వంద రోజుల్లో ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఇచ్చారు అన్ని డిపార్ట్మెంట్కి. ఉదాహరణకి నా డిపార్ట్మెంట్కి ఇచ్చిన టార్గెట్ ఏంటంటే అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు వంద రోజుల్లో ప్రారంభించాలని అనుకున్న ప్రకారమే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ఫస్ట్ ఒక వంద ప్రారంభించాం, నిన్న డెబ్బై ఐదు ప్రారంభించాం, నూట డెబ్బై ఐదు. ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారు. అంతేకాకుండా ప్రమాణ స్వీకారం చేయగానే ఫస్ట్ సైన్ చేసిన ఐదిట్లో ఇదొకటి ఉంది. ఇదే విధంగా పెన్షన్స్ ఏదైతే నాలుగు వేలు చేస్తామని చెప్పారో, అంతేకాకుండా ఎలక్షన్కి ముందు మూడు నెలలది కూడా అరియర్స్తో కూడా ఇస్తానని ఏడు వేలు ఇచ్చారో, ఆ విధంగా పెన్షన్స్ ఇచ్చుకుంటూ వచ్చాం. మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఏదైతే ముందు చెప్పారో ఎలక్షన్కి ముందు దాన్ని చేయటం జరిగింది. ఇలా రే ఇప్పుడు సిలిండర్స్ ఇస్తామని మూడు సిలిండర్లు మహిళలకు ఉచితంగా ఇస్తామని చెప్పారు. అది రేపు దీపావళికి ఇస్తామని నిన్న క్యాబినెట్ అనౌన్స్ చేశారు. ఇలా ఏదైతే ముఖ్యమంత్రి ఆ రోజు ప్రామిస్ చేశారో వాటిని వన్ బై వన్ నెరవేర్చుకుంటూ వస్తున్నారు, వన్ బై వన్. సో ఈ వంద రోజుల్లో ఏం చేసామో ఇవన్నీ ప్రజలకి డిపార్ట్మెంట్ వైజు ముఖ్యమంత్రి ప్రామిస్ చేసిన వాళ్ళందరికీ చెప్పడానికి అటు అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా యాక్చువల్గా ఏంటంటే ఇది మంచి ప్రభుత్వం అనే నిదానంతో ఇంటింటికి పోతున్నాం. ఈ రోజు నుంచి ఆరు రోజుల ప్రోగ్రాం ఇది. ఈ ఆరు రోజుల్లో ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏదైతే చేసిందో, ఏది చెప్పింది, ఏం చేసింది అనేది వివరించడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఆరు నెలలకి ఇవ్వాల్సిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కేంద్రం నుంచి వస్తే దాన్ని డైవర్ట్ చేశారు. మున్సిపాలిటీస్కి ఇవ్వాల. నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి. నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. ఇది మున్సిపాలిటీస్కి ఒక ఆక్సిజన్. మున్సిపాలిటీకి నిజంగా ఈ నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇవ్వటం ఒక ఆక్సిజన్. మరొక మూడు వందల కోట్లు కూడా ఇవ్వబోతున్నారు. అసలు గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది. లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తే అది డైవర్ట్ చేసి మున్సిపాలిటీలు ఎలా బతకాలండి? వాళ్ళ జీతాలు ఎలా ఇవ్వాలా? వాళ్ళు బ్లీచింగ్ పౌడరు, పెనాయిల్ కొనాలి కదా. కనీసం చిన్న చిన్న పనులన్నా చేయాలి, డ్రైన్స్ ఇవి ఉంటాయి. అసలు గత ప్రభుత్వం అసలు పరిపాలన లేదు. అలాంటిది నాలుగు వందల యాభై నాలుగు కోట్ల యాక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత అన్నా క్యాంటీన్లు నా డిపార్ట్మెంట్ చేసినవి. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు రోడ్లకి, డ్రైన్స్కి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేనున్నప్పుడు శాంక్షన్ జరిగింది.
దాన్ని అసలు ఉపయోగించడం వదిలేశారు, క్యాన్సిల్ అయిపోయింది మన జూ జూలైకి. అయితే మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కి రాసి ఆ బ్యాంకుకి రాస్తే నిన్నే లెటర్ వచ్చింది, మీకు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, రివైజ్ చేస్తున్నాం, రెండు వేల ఇరవై ఎనిమిది దాకా పనులు చేసుకుంది. అంతకంటే ఏం కావాలండి? అమరావతి రాజధాని మూడు ముక్కలు ఆటాడి నిర్విరామం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా రాగానే యాక్చువల్గా ఈ మూడు నెలల్లో అది చిన్న ప్రాజెక్ట్ కాదండి, దానికి అంటే ఐదు సంవత్సరాలకు కూడా పని జరగలే, ఇసుక ఒక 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 రేణువు ఇసుక కూడా చేయలు పెట్టల. కాబట్టి దాన్ని స్టడీ చేయటానికి ఐఐటి చెన్నై వాళ్ళని, ఐఐటి హైదరాబాద్ వాళ్ళని వేసాం. వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి మొన్నే రిపోర్ట్ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్. ఎటువంటి ఇబ్బంది లేదు, ఏదైతే మీరు బిల్డింగ్లకు ప్లాన్ చేశారో మూడు వందల అరవై అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అపార్ట్మెంట్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అదేవిధంగా హైకోర్టు బిల్డింగ్కి ఏదైతే ఫౌండేషన్లు వేశారో ఎటువంటి ఇబ్బంది లేదు, వాటిని యాక్చువల్గా స్టార్ట్ చేయమన్నారు. తర్వాత డిపార్ట్మెంట్లు కమిటీ వేసాం, వాళ్ళంతా ఎస్టిమేషన్లు వేస్తారు. ఈ అంటే ఉన్న కాంట్రాక్టర్లకి యాక్చువల్గా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయాలంటే వీటి ఎస్టిమేషన్ వేసి వాటిని క్లోజ్ చేయాలి. దీనికి ఒక వన్ మంత్ పడుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ టెండర్లు పిలవటం, అంటే అక్టోబర్ మంత్ అంతా వాళ్ళని ఏదైతే కాంట్రాక్ట్లు ఉన్నారో వాళ్ళది క్లోజ్ చేయాలి. నవంబర్లో టెండర్ పిలుస్తాం, డిసెంబర్లో వర్క్ స్టార్ట్ అవుద్ది. వాళ్ళే చూస్తున్నామనండి. జూన్ కల్లా ఎలా వర్క్ జరుగుతుంది నేను చెప్పను నోటితో, రాబోయే జూన్కి ఇక్కడ ఎలా వర్క్ జరుగుతుందో వాళ్ళు చూడమనండి. ఎన్ని వేల మంది పనిచేస్తారో, ఎంత వర్క్ చేస్తుందో వాళ్ళ కళ్ళతో చూసి మీ టీవీలతో మాట్లాడమనండి.